అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. యోహాను ఎనిమిది ఇరవై తొమ్మిది. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. Praise lord. ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినది. అయితే నేనైతే ఎలాగనూ చెప్పగలను, నన్ను ఒంటరిగా విడి ఒంటరిగా విడిచిపెట్టక నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు గనుక ఆయనకి ఇష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేయుదును, కాదు చేయగలను అని నేను చెప్పగలను. ఇంతకీ ఆయనకి ఇష్టమైన కార్యాలు ఏంటి అన్నది చూద్దాం. ప్రాముఖ్యంగా హెబ్రీ పదకొండు ఆరు, ఆయన పట్ల విశ్వాసం కలిగి జీవించుట. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని లేఖనం తెలియజేస్తూ ఉంది. సామెతలు పదకొండు ఇరవై, యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకి ఇష్టలు. అలాగే రోమా పద్నాలుగు పదిహేడు పద్దెనిమిది వచనాలు, నీతి సమాధానం పరిశుద్ధాత్మ అందులో ఆనందమును కలిగి క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడు. సామెతలు పన్నెండు ఇరవై రెండు, సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు. మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది పదిహేడు, హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతులందు ఇష్టపడు దేవుడు. కీర్తన పదహారు మూడు, భూమి మీదనున్న భక్తులు దేవునికి కేవలము ఇష్టలు. కీర్తన యాభై ఒకటి పదిహేడు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. సామెతలు ఇరవై ఒకటి ఎనిమిది, నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టం. యెషయా అరవై ఒకటి ఎనిమిది, న్యాయం చేయుట యెహోవా నాకు నాకు ఇష్టం అంటున్నాడు ఆయన. చివరిగా రెండవ కొరింథీ ఐదు తొమ్మిదవ వచనంలో, కావున దేహమందున్నను దేహము విడిచినను ఆయనకై ఆయనకి ఇష్టమై ఉండవలెనని మిగుల అపేక్షించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, మమ్మల్ని పంపిన వాడు, మమ్మల్ని విడువక ఒంటరిగా విడిచిపెట్టక ఉండే దేవుడు నీవు నా తండ్రి. అందరిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. అయితే నాయన, నీ అందు విశ్వాసం కలిగి, నీ అందు భయభక్తులు కలిగి, యథార్థముగాను సత్యవర్తనముగాను నీతి న్యాయములు అనుసరిస్తూ నీతి సమాధానం పరిశుద్ధాత్మ అందులో ఆనందమును కలిగి విరిగి నలిగిన హృదయులమై జీవిస్తూ ఎల్లవేళలా నీకిష్టముగా ఉండునట్టి కృప నాకు మాకు మా ఎల్లరికీ అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ ఏసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.